హలో హలో ఉండండి, వీడియో చూసి వెళ్ళండి. కారబూందీ కర్రీకి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు, కారబూందీ. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు వేయాలి. టమోటా ముక్కలు వేసి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మూత తీసి కూరకు సరిపడా మనం ఉప్పు, కారం, పసుపు మూడు యాడ్ చేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు కూరకు సరిపడా మాత్రమే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా గరిటెతో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఈ కూరకి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ మాత్రం చాలా జాగ్రత్తగా పోసుకోండి, ఎక్కువ వేయద్దు. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేయండి. వేసిన తర్వాత ఈ వాటర్ బాగా మరుగుతాయి. మరుగుతున్నప్పుడు మనం తీసి పెట్టుకున్న కారబూందీ ఉంది కదా, ఆ కారబూందీ కూడా యాడ్ చేసేసుకోండి. కారబూందీ వేసేసుకున్న తర్వాత చాలా గమ్మునే మగ్గిపోతుంది, ఎక్కువసేపు పట్టదు. గరిటెతో బాగా కలపండి. కలిపిన తర్వాత ఇలా దగ్గరికి వస్తుంది. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు మనం కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకోవడం అంతే. Please like, share and subscribe, support చేయండి.